నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలో హిందువుల భారీ ర్యాలీ. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై తాండూరు హిందువులు గర్జించారు. దాడులను అరికట్టే తీరాలని భగ్గుమన్నారు. బుధవారం తాండూరు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని భద్రేశ్వర దేవాలయ సమీపం నుంచి ర్యాలీని కొనసాగింది. ఈ ర్యాలీలో తాండూరు ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు, అయ్యప్ప స్వామి భక్తులు, హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు. భద్రేశ్వర దేవాలయం నుంచి శాంత్ మహల్ చౌరస్తా, ఇందిరా చౌరస్తా, నెహ్రూ గంజ్ మీదుగా తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగింది.
చూడండి, ఇంతమంది అధికారులు ప్రజల యొక్క మరి శాంతిని కాపాడవలసిన బాధ్యత ఉంది. లేదంటే ప్రతి యువకుడు, ప్రతి యువతి కూడా మరి ఆఖరికి హింస అనేటటువంటి ఎదుర్కొనేటటువంటి పరిస్థితికి వెళ్తే ఏమవుతుంది దయచేసి చెప్పండి. మరి ఈ దురాగతాన్ని మనం అందరం కూడా ఖండిస్తున్నాము, శాంతియుతంగా ఖండిస్తున్నాము, అధికారులను కోరుతున్నాము, ఆఖరికి రాజకీయ నాయకులను వేడుకుంటున్నాము. కానీ పరిస్థితి ఏమవుతుంది? దిన దినము విషమెక్కిపోతుంది, పరిస్థితి విషమిస్తుంది. బంగ్లాదేశ్ లో నేటికి కూడా హింస ఆగడం లేదు. పసిపిల్లల పైన, ఆడపిల్లల పైన ఆక్రోశం కక్కుతున్నటువంటి మత మత దురాంకారులు. ఈ మతం అనేటటువంటి దయచేసి ఆధునికంగా మళ్ళీ మనము మరి పాతరాతి యుగంలోనికి వెళ్తున్నాము. దయచేసి మనం చదువుకున్న చదువులన్నీ కూడా వ్యర్థమైపోతున్నాయి. ఆత్మీయ బంధువులారా, మనము దయచేసి మరి అధికారులని విన్నవించడము, వారికి దరఖాస్తులు పెట్టుకోవడం అనుకోండి, లేదా వినతి పత్రం ఇవ్వడం అనుకోండి. దయచేసి మనకు శాంతి అనేటటువంటిది అత్యంత ముఖ్యము. అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ శాంతిని కాపాడవలసిన బాధ్యత వారి పైన ఎంతైనా ఉన్నది. లేదంటే ప్రజల రంగంలోకి దిగితే ఏమవుతుంది ఆలోచించండి. ఆత్మీయ ఎవరిని కూడా అప్పుడు కంట్రోల్ చేయలేము. ఆఖరికి మరి దయచేసి మోడీ గారైనా, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, తర్వాత ఈ యొక్క అధికార యంత్రాంగమైనా, కోర్టులైనా కూడా, జడ్జీలైనా, లాయర్లైనా దయచేసి స్వామీజీల పైన కూడా నీచాతి నీచగా చూడండి. ఆరు నెలలు కరోనా టైంలో అక్కడ ఆహారం అందించారు. ఆకలి ఉన్నటువంటి వాళ్ళకు పట్టు అన్నం పెట్టినటువంటి వాళ్ళని మరి ఈ రోజు అరెస్ట్ చేశారు. ఇది ఏమైనా మానవత్వం చెప్పండి. ఇవన్నీ విషయాలు ఆలోచన చేసి మరి ఇంతమంది జనాలు మూకుమ్మడిగా ప్రతి ఇంటి మహిళలు అయితే ఎంతో మంది వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఒక ఎనిమిది సంవత్సరాల కొడుకుని వీపున కట్టుకొని ఐదు వందల కిలోమీటర్లు బ్రిటిష్ వాళ్ళని తుత్తినీయలు చేసింది. అటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యలారా, మీరందరూ కూడా దయచేసి బెంచీలకే పరిమితం కాకండి. నన్ను ఏమైనా తప్పుంటే క్షమించండి. ఎందుకంటే మనం యొక్క హింస అనేటటువంటిది ప్రేరేపణ జరిగిపోతుంది. అతి దురాక్రమంగా మహిళల పైన, పసిపిల్లల పైన ప్రత్యేకంగా జరుగుతుంది. మంటల్లోకి తోస్తున్నారు. కాపాడబోయిన కానిస్టేబుల్ కూడా ఆఖరికి పాపం ముఖమంతా బాది ఆ యొక్క పోలీస్ స్టేషన్ ముందర వేలాడదీశారు. ఇటువంటి విషయాలు మనకు సోషల్ మీడియా అయితే స్పష్టంగా తెలియపరుస్తుంది. కానీ మనం ఎవరినో కదిలించే ముందు ప్రతి హిందువు కదలాలి, ఇంకా ఇంకా కదలాలి దయచేసి. మరి ఇటువంటి యొక్క చైతన్య అధికారులకు వినతి పత్రాలు ఇద్దాము. మరి డిస్టిక్ సబ్ గారికి దయచేసి మనం అందరం కూడా ప్రత్యేకంగా స్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా కోరుకోవడం ఏంటంటే, శాంతిగా అయ్యా మీరు దయచేసి పై అధికారులకు పంపండి. మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని దయచేసి ఆలోచించండి. ఎందుకంటే మీరు కూడా ఒక ఉన్నతమైన విద్యావంతులు, మీరు కూడా ఒక మాకు ఎంతో రెస్పెక్ట్ పూరితమైన పై ఆఖరికి దుర్మార్గులకు ద్రోహులకు మనము వాళ్ళకు ని- నివాసాలు ఏర్పాటు చేస్తున్నాము, వసతులు ఇస్తున్నాము. ఇదంతా ఎంత సిగ్గుచేటు! దయచేసి మేము స్వామి జనము ఆత్మశాంతి బోధనలో ఉండిపోవాలి. కానీ మాకు ఈ విధమైనటువంటి వ్యధ కలిగిందంటే లోకమంతా సర్వనాశనం అవుతుంది. మహిళ ఎప్పుడైతే వేదనతో చెందుతుందో సర్వం లోకమంతా నాశనం అవుతుందని చెప్పి భారత్ మాతాకి, భారత్ మాతాకి! హిందూ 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 హిందూ!
కొట్టకుండి, కొట్టకుండా వాడిని కొట్టకు. ఇంకా ఆయన కదా చూపిస్తే.